దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమునే కార్యమును త్వరపెట్టుదును. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో యెషయా గ్రంథము నుండి మనతో మాట్లాడుచున్నారు. ఏమనంటే, వారిలో ఒంటరైన వాడు అంటూ ఉన్నాడు. వారనగా ఇశ్రాయేలు ప్రజలు, వారనగా యూదా ప్రజలు, దేవుని యొక్క సొత్తు, దేవుని సైన్యము. వారందరిలో కూడా ఒంటరైన వాడు అంటున్నారు. ఎవరి ఒంటరైన వాడు? అవును ప్రియులారా, శాస్త్రులైన వారు, పరిసయ్యులైన వారు, గ్రంథాన్ని ధ్యానించిన వారు, ధర్మశాస్త్ర గ్రంథమును పాటించిన వారు ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. వీరందరిలో కూడా ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం భూలోకానికి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉండగా ఏది సత్యము, ఏది అసత్యము, ఏ మార్గములో నడిస్తే నా తండ్రి సన్నిధికి మీరు చేరతారని బోధిస్తూ ఉంటే ఆయనను ఒంటరిగా చేశారండి. ఆయన సత్యాన్ని అడ్డగించారు. ఆయనను చంపేయడానికి తీర్మానం చేసుకున్నారు. నా ప్రియులారా, మానవుని ఆలోచన ఎంత దుర్భరము, ఎంత భయంకరము, ఎంత స్వార్థపూరితం ఒక్కసారి ఆలోచన చేయమని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందగును. హల్లెలూయా. ఎన్నిక లేనివాడు బలమైన జనము. అవును, మన కోసం ఆయన ఎన్నిక లేనివాడుగా మారవలసి వచ్చింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఆయన రక్తమంతా కార్చారు. ఆయన మన కోసము ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నారు. ఏమండి, ఆకారము మారిపోయింది, కురూపిగా మారిపోయాడు, వ్యాధి నొందిన వాడుగా ఆయన మారారు. పదివేల మందిలో సౌందర్యము కలిగిన వాడు మన కోసము కురూపిగా మారాడు. ప్రియులా, దేనికో తెలుసా? మన జీవితాలు బాగు చేయటానికి, అపవిత్రమైన మన బ్రతుకులు పరిశుద్ధపరచటానికి ఆయన స్వరక్తము మన కోసం ఆయన చిందించారు. ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలముని కార్యము త్వరపెట్టుదును. ఒక కాలం వస్తూ ఉంది, ఈ కాలములో ఆ కార్యాన్ని నేను తలపెడుతూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉన్నాను, ప్రారంభించడానికి నేను సిద్ధపడుతూ ఉన్నానని తండ్రిని దేవుడు మనతో మాట్లాడుచున్నారు. అవును ప్రియులారా, యేసయ్యను గూర్చిన ఈ వార్త, ఈ ప్రవచనం, ఈ యొక్క ఉన్నతమైన మాట ఎంత శ్రేష్టమైనది ఒక్కసారి ఆలోచన చేయండి. మనందరి కోసము ఆయన ఒంటరి వాడవలసి వచ్చింది, ఎన్నిక లేని వాడవలసి వచ్చింది. ఫిలిప్పీయులు రాసిన పత్రిక రెండు ఆరులు అంటాడు, ఆయన దేవుని ఎదుట, తండ్రి ఎదుట రిక్తునిగా విధేయుడై శిలువ మరణం పొందినంతగా ఆయన తగ్గించుకోవలసి వచ్చింది ప్రియులారా. గనుక భూప్రపంచమంతా ఆయన ఆరాధిస్తూ ఉన్నారంటే ఆనాడు ఆయన పడిన కష్టమే, త్యాగమే ఈ రోజున మనకి ఎంతో శ్రేష్టతను, ఎంతో పాపము నుండి విముక్తినిచ్చింది. గనుక గమనించి ప్రభువైపు తిరుగుదాము, దేవుని సన్నిధిలో నిలబడదాం, దేవుని రాజ్యం కొరకు ప్రాకులాడదాం, ప్రయాసపడదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఎంత శ్రేష్టమైన మాటలు నా కోసం ఒంటరి అవ్వవలసి వచ్చింది ప్రభువా. ఆ గెత్సెమనే తోటలో ఒంటరిగా ప్రార్థించావు నాయన, ఎన్నిక లేని వాడిగా మారావు ప్రభువా. నాయనా, నీ ఆలోచన ఎంత శ్రేష్టమైనదో, ఊహకు అందనిది ప్రభువా. అంత ఉన్నతమైన ఆలోచన మా కోసం కలిగి ఉండి ప్రాణము త్యాగము చేశావు, రక్తము చిందించావు. మమ్మల్ని పరిశుద్ధపరచటానికి, పవిత్రపరచటానికి కనికరము చూపా. కష్టకాలమందు బాధల్లో ఇబ్బందులు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేయండి. ఈ దినము దీవెనకరంగా మార్చండి. యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.